అభయం నీ హస్తంలో, సమాధానం సదాకాలం నా రక్షకుడని. అభయం నీ హస్తంలో, విజయం నీ రక్తంలో, అభయం నీ హస్తంలో, సమాధానం సదాకాలం, సమాధానం సదాకాలం నా రక్షకుడా నీలో. విజయం అభయం విజయం నీ రక్తంలో, అభయం నీ హస్తంలో. స్వస్థత నీ రక్తంలో, భద్రత నీ హస్తంలో, స్వస్థత భద్రత సమాధానం సదాకాలం, సమాధానం సదాకాలం నా రక్షకుడా నీలో. విజయం అభయం విజయం నీ రక్తంలో, అభయం నీ హస్తంలో. ఆరోగ్యం నీ రక్తంలో, ఆనందం నీ హస్తంలో, ఆరోగ్యం ఆనందం. ఓకే, ఆరోగ్యం అని నీ హస్తంలో, ఆరోగ్యం ఆనందం సమాధానం సదాకాలం, సమాధానం సదాకాలం నా రక్షకుడా నీలో. విజయం నీ రక్తంలో, అభయం నీ హస్తంలో, విజయం నీ రక్తంలో, అభయం నీ హస్తంలో. 5 నిమిషాలు మీకు స్వేచ్ఛ. ఆనందం నీ హస్తంలో, ఆరోగ్యం ఆనందం సమాధానం కాలం సమాధానం సదాకాలం నా రక్షకుడా నీలో. విజయం నీ రక్తంలో, అభయం నీ హస్తంలో, విజయం నీ రక్తంలో, అభయం నీ హస్తంలో, స్వస్థత భద్రత స్వస్థత.
ఇంకా మనం సజీవులుగా ఉన్నామంటే, రాత్రి స్థలానికి మనం నడిపించబడ్డామంటే దేవుడు మన పట్ల పొడిగించిన తన కృప మాత్రమే. అందరూ కృతజ్ఞత కొన్ని నిమిషాలు దేవుని స్తుతించండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరూ నోరు తెరిచి మాట చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. యెరికో గోడలు కూల్చబడ్డానికి దేవుని పిల్లలు ఏ ప్రార్థనలు చేయలేదు.
దేవుడు ఆయన ప్రత్యేకమైన దీవెనతో పంపిస్తున్నాడు. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆరాధన ఆరాధన ఆత్మతో ఆరాధన, ఆరాధన ఆరాధన కృతజ్ఞత స్తుతి ప్రార్థన నీకే నా దేవా తండ్రి అందుకోవా, నీకే నా దేవా తండ్రి అందుకోవా. ఆరాధన ఆరాధన ఆత్మతో ఆరాధన, ఆరాధన ఆరాధన కృతజ్ఞత స్తుతి ప్రార్థన.